అందరికీ నమస్తే, welcome to Suni's cooking world. మా ఇంట్లో 3 తరాల నుంచి పట్టించే కారం అండి. దీన్ని సంబార్ కారం అంటారు, కొన్ని కొన్ని చోట్ల మసాలా కారం అంటారు, లేదా కూర కారం అంటారు. నానమ్మ, అమ్మ, ఇప్పుడు మేమందరం కలిసి ఇదే పద్ధతి అయితే ఫాలో అవుతున్నాము. ఈ పద్ధతిలో కానీ కారం పట్టించామంటే చాలా రుచిగా ఉండిద్ది. మనం చేసే పప్పు, పులుసు, వేపుళ్ళు ఎందులోకైనా సరే కొంచెం వేసామంటే కూర రుచి అనేది రెట్టింపు అయిద్ది. అది కూడా రోకళ్ళ మిషన్లో ఎలా పట్టించుకోవాలో చూద్దామండి. దీనికోసం ముందుగా 2 కొమ్మల కరివేపాకు అయితే బాగా ముదురు కరివేపాకు కడిగి ఒక క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి. తర్వాత కేజీ ప్లస్ 100 గ్రాములు, కిలో 100 గ్రాముల మిరపకాయలు అయితే తీసుకొచ్చుకోవాలి. శుభ్రంగా ఒక పొడి క్లాత్తో తుడుచుకోవాలి, దుమ్మది ఉండిద్ది కదా. కొంచెం ఘాటుగా ఉన్న కాయలు అయితే తీసుకొచ్చుకున్నాను. మీరైతే చూసుకొని కారాన్ని బట్టి తెచ్చుకోండి. ఇలా శుభ్రం చేసుకున్న మిరగాయలు కొంచెం కొంచెం వేయించుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని, మందంగా ఉన్న కడాయి పెట్టుకోండి. కొంచెం కొంచెంగా ఎండుమిర్చి వేసుకుంటూ నిదానంగా లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. ఈ మిరపకాయలన్నీ వేడైతే సరిపోయిద్ది. ఇలా వేయించుకోకుండా కూడా కారం పట్టించుకోవచ్చు, కానీ వేడి చేసి కారం పట్టిస్తే కారం రుచి అనేది చాలా బాగుండిద్దండి. ఇలాగే కొంచెం కొంచెం వేయించుకుంటూ ఒక పేపర్ మీద కానీ, లేదా ఏదైనా మనం మిరపకాయలు ఆరబోసుకోవటానికి ఒక బియ్యం గోతం మీద కానీ అలా పోసేసుకోవాలి. జస్ట్ వేడైతే సరిపోయిద్ది. ఇలా వేడైనాయి కదా, తీసుకొని ఇలా వేరుగా పోసేసుకొని మళ్ళీ కొంచెం వేసుకొని వేయించుకోవాలి. ఇలాగే కిలో మిరపకాయలన్నీ వేయించుకోవాలి. నేను ఇందులో తొడాలు పోతాయి కాబట్టి అందుకని కిలోకి 100 గ్రాములు తొడాలు అయితే పోతాయి. అందుకని నేను కిలో 100 గ్రాములు తీసుకొచ్చాను. 100 గ్రాములు వేస్ట్ పోయిద్ది కాబట్టి కరెక్ట్గా కిలో కొలతలతో అయితే కారం అయితే పట్టిస్తున్నాను. ఇలాగే మిరపకాయలన్నీ వేయించుకొని పట్ట మీద ఆరబోసుకోవాలి. తొడాలు ఉంచి వేయించుకోండి. తొడాలు తీసామంటే విత్తనాలు అయితే నల్లగా అయిపోతాయి. వేయించుకొని కొంచెం చల్లారిన తర్వాత అప్పుడు తొడాలన్నీ ఒలిచేసుకొని ఎండలో పెట్టుకుందాము. ఇలా వేయించుకున్న మిరపకాయలు ఎండలో పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే మసాలా దినుసులు అయితే వేయించుకుందాము. కిలో మిరపకాయలకి 200 గ్రాముల ధనియాలు అయితే పడతాయండి. కప్పు కొలత లేదా గ్లాసు కొలత. గ్లాసు 2 గిద్దలు పట్టిద్ది. ఒక గ్లాసు అయినా కప్పు అయినా ఒకటే. 200 గ్రాముల ధనియాలు అంటే 4 గిద్దలు ధనియాలు అయితే వేశాను. వీటిని కూడా లో ఫ్లేమ్లో కొంచెం కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. నిదానంగా కలుపుకుంటూ వేయించుకోవాలండి, ఎక్కువసేపు పట్టదు. కొంచెం కలర్ మారితే సరిపోయిద్ది. ఇవి కూడా వేగినాయి కదా, చూసారా, కొంచెం కలర్ మారింది, చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు ఇవి తీసేసుకొని వేరే ప్లేట్లో పోసేసుకోవాలి.
ఇప్పుడు జీలకర్ర వేయించుకుందాము. కిలో ఎండుమిర్చికి 150 గ్రాముల నుంచి 200 గ్రాముల వరకు జీలకర్ర వేసుకోవచ్చు. నేనైతే 200 గ్రాములు అయితే వేసాను. 1.5 కప్పు లేదా 1.5 గ్లాసు వచ్చింది. ఇది కూడా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇవన్నీ తడేమీ లేకుండా వేయించుకోవాలండి. కారం అనేది నిల్వ ఉండాలి కాబట్టి కొంచెం వేడి చేసుకుంటే సరిపోయిద్ది. ఈ జీలకర్ర కూడా వేయించుకున్న ధనియాల్లో పోసేసుకోవాలి. తర్వాత మెంతులు వేయించుకుందాము. కిలో మిర్చికి 100 గ్రాముల మెంతులు అయితే పడతాయి. 100 గ్రాముల మెంతులు వేసేసుకొని లో ఫ్లేమ్లో కొంచెం మెంతులు కలర్ మారి మంచి స్మెల్ వచ్చింది కదా, అప్పటి వరకు వేయించుకోవాలి. ఇవన్నీ లో ఫ్లేమ్లో పెట్టి చేసుకోండి. చూసారా, కలర్ మారింది, మంచి స్మెల్ కూడా వస్తుంది. ఇవి కూడా అన్ని ప్లేట్లో వేసేసుకోవాలి. ఇప్పుడైతే ముందుగా మనం కడిగి ఆరబెట్టుకున్నాం కదా కరివేపాకు, తడి ఏమీ లేకుండా ఆ కరివేపాకు కూడా వేయించుకోవాలి. 2 గుప్పిళ్ళు, బాగా పెద్ద గుప్పిడితో 2 గుప్పిళ్ళ కరివేపాకు అయితే వేసి వేయించుకోవాలి. కిలో మిరపకాయలకి ఇంత కరివేపాకు అయితే పట్టిద్ది. కరివేపాకు కూడా ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకొని ఇవన్నీ ఒక ప్లేట్లో పోసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఈ కిలో మిర్చికి ఉప్పు అయితే వేయించుకుందాము. కిలో మిర్చికి 4 గిద్దల వరకు ఉప్పు పట్టిద్దండి. 2 గ్లాసులు వేసేసి కొంచెం చేత్తో ఒక గుప్పెడు వరకు వేసాను. ఇది కూడా ఈ ఉప్పులో చెమ్మ అనేది లేకుండా వేయించుకోవాలి. ఉప్పు కొంచెం టైం ఎక్కువ పట్టిద్దండి, కొంచెం చూసుకొని వేయించుకోండి. ఉప్పు కూడా చక్కగా వేగిపోయింది, తడి అనేది ఏమీ లేకుండా. కారం నిల్వ ఉండాలంటే ఇలా అన్నీ వేడి చేసుకోవాలండి. ఇలా ఉప్పు కూడా వేయించుకోవాలి. ఈ పచ్చడి కోసం అయితే పావు కిలో నుంచి 300 గ్రాముల వరకు వెల్లుల్లిపాయలు అయితే పడతాయి. పొట్టు వలవక్కర్లేదు, ఉరక పాయలు విడదీస్తే సరిపోయిద్ది. 50 గ్రాములు పసుపు, నేనైతే కొమ్ములతో పసుపు ఆడించాను. మీరు పసుపు కొమ్ములుంటే 50 గ్రాములు పసుపు కొమ్ములు వేసుకోవచ్చు. పసుపు కొమ్ములు వేసేటట్టయితే కొంచెం దంచి వేసుకోండి పసుపు కొమ్ములు అనేది. తర్వాత కిలోకి 100 గ్రాముల ఆముదం అయితే పట్టిద్దండి. నేను గానుగ దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చాను వంట ఆముదము. ఇలా అన్నీ రెడీ చేసుకున్నాను. ఆముదము, వెల్లుల్లి, పసుపు ఇవైతే ఎండలో పెట్టాల్సిన అవసరం లేదు. మసాలా దినుసులు, ఉప్పు, ఈ మిర్చి శుభ్రంగా తొడియాలు కూడా ఒలిచేసుకొని ఈ మే నెల ఎండల్లో మంచి ఎండ ఉండిద్ది కాబట్టి ఒక రోజు ఎండితే సరిపోయిద్దండి. తర్వాత తీసుకెళ్ళాను నేను. ఫస్ట్ అయితే మామూలు మిల్లులో వేసేసి కొంచెం బరగ్గా తీసేసి తర్వాత అయితే రోకళ్ళ మిషన్లో వేశారు. ఆ బరగ్గా ఉన్న కారాన్ని రోకళ్ళ మిషన్లో వేసేసి తర్వాత పసుపు, ఉప్పు ఇవన్నీ వేసి కొడుతున్నారు. మామూలుగా ఆ మిషన్లో అయితే ఉప్పు అనేది పడదండి. ఉప్పు ఎప్పుడు సపరేట్గానే తీసుకొచ్చుకోవాలి మనము. ధనియాలు, కరివేపాకు అవి కలిపినట్టయితే కలపకూడదు. ఉప్పు సపరేట్గా తీసుకొచ్చుకోవాలి. ఉప్పు అంతా నలిగిన తర్వాత ఇప్పుడైతే వెల్లుల్లిపాయలు కూడా వేసేసి కొంచెం దంచుకోవాలి. ఇది మనం ఇంటి దగ్గర చేసుకోవాలంటే కొంచెం కష్టంగా ఉండిద్దండి. వెల్లుల్లిపాయలు కొంచెం నలిగిన తర్వాత కిలోకి 100 గ్రాముల ఆముదం అని చెప్పాను కదా, అది కూడా వేసేసుకొని కొట్టించుకోవాలి.
పాత రోజుల్లో నానమ్మ వాళ్ళైతే కారం వరకు మిల్లుకు ఆడించుకొచ్చుకొని ఆముదము, వెల్లుల్లి అవన్నీ ఇంట్లో రోట్లో వేసి కొట్టుకునేవాళ్ళు. ఇప్పుడైతే రోకళ్ళ మిషన్ అందుబాటులో ఉంది కాబట్టి నేనైతే రోకళ్ళ మిషన్లో పట్టించాను. ఇలా పట్టించుకున్న కారం ఇంటికి తీసుకొచ్చుకొని వెడల్పుగా ఉన్న బేషన్లో పోసేసుకొని ఒక 4 గంటల పాటు ఆరబెట్టుకోవాలి. ఆరిన తర్వాత చూసారా కలర్ ఎలా మారిందో. ఈ కారాన్ని మనం సంవత్సరం పాటు బయటైనా నిల్వ ఉంచుకోవచ్చండి. బయట ఉంటే కొంచెం కలర్ అనేది మారిద్ది, అందుకనేసి నేను ప్యాకింగ్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఇలా ఉంటే మాత్రం సంవత్సరం ఉన్నా సరే కలర్ అనేది మారదు, కూర రుచి కూడా చాలా బాగుండిద్ది. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా సునీస్ కుకింగ్ వరల్డ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.